పథకాల నిధుల విడుదలపై రాష్ట్ర ప్రభుత్వానికి సీఈసీ మళ్లీ లేఖ రాసింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనంజయ్ని అడిగి తెలుసుకుందాం. ధనంజయ్, చెప్పండి, ప్రభుత్వానికి రాసిన లేఖలో సీఈసీ ఏమని చెప్పింది?
వాస్తవానికి నగదు బదిలీ పథకాలకు సంబంధించి మరోమారు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది ఎన్నికల కమిషన్. నిన్ననే ఒక లేఖ, మొత్తం 6 పథకాల చెల్లింపులకు సంబంధించి ఒక లేఖ రాసింది. 13వ తేదీ చెల్లించేలాగా చూడాలని చెప్పి కూడా స్పష్టం చేసింది. ఎన్నికల ముందు చెల్లింపులు కుదరదని కూడా చెప్పింది. అయితే ప్రస్తుతం మళ్ళీ ఇవాళ రాసినటువంటి లేఖ ప్రకారం ఇవాళే నగదు ఇవ్వకపోతే ఏమవుతుందని చెప్పి కూడా ఈసీ తన లేఖలో ప్రశ్నించింది. జనవరిలో పథకాలకు సంబంధించి ఇప్పటివరకు నగదు ఇవ్వని రాష్ట్ర ప్రభుత్వానికి ఒకేసారి ఇంత నగదు ఎలా వచ్చిందని చెప్పి కూడా ఎన్నికల సంఘం ప్రశ్నించింది. పథకాల నిధులు చెల్లింపునకు ఒక్కరోజే ఇన్ని నిధులు ఎలా వచ్చాయో వివరణ ఇవ్వాలని చెప్పి కూడా ఈసీ స్పష్టంగా కోరింది. అయితే అలాగే పథకాల చెల్లింపునకు ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఏమిటో కూడా చెప్పాలని చెప్పి కూడా ఎన్నికల సంఘం తన లేఖలో పేర్కొంది. మధ్యాహ్నం 3 గంటల లోపు ఈ సమాధానం ఇవ్వాలని చెప్పి ఎన్నికల కమిషన్ స్పష్టం చేసింది. నిన్న ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కూడా స్పష్టంగా చెల్లింపు చేయమని చెప్పి స్పష్టంగా లేవని కూడా తన లేఖలో ఈసీ స్పష్టం చేసి చెప్పింది. నిన్న హైకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్ మేరకు హైకోర్టు కూడా స్పష్టమైనటువంటి నిధులు ఇవాళ చెల్లించాలనే స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇవ్వలేదని చెప్పి కూడా ఈసీ తన లేఖలో పేర్కొంది. మొత్తం మీద ఇవాళ నగదు ఇవ్వకపోతే ఏమవుతుందని చెప్పి కూడా ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. జనవరి, అలాగే ఫిబ్రవరి, మార్చిలో ఇచ్చినటువంటి బటన్ నొక్కినటువంటి పథకాలకు ఇప్పటివరకు నగదు ఎందుకు ఇవ్వలేకపోయారు, దానికి సమాధానం ఇవ్వాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. అలాగే ఒకేసారి ఇంత నగదు ఇవాళ ఇచ్చేందుకు ఎలా వచ్చిందని చెప్పి కూడా ఈసీ తన లేఖలో స్పష్టంగా పేర్కొంది.
ధన్యవాదాలు ధనంజయ్.